Good morning, good morning dear leaders. నా పేరు అంజీ తుంగల. నేను వెస్టీజ్లో డైమండ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, రేపు ఆగస్టు 22, 23వ తారీఖున విజయవాడలో ఒక అద్భుతమైన బూట్ క్యాంప్ జరగబోతుంది. సో చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను బూట్ క్యాంప్ జరుగుతుంది అని. సో ఎందుకని అని అంటే, ఈ బూట్ క్యాంప్లో వెళ్ళక ముందు, అంటే ఇంతకు ముందు నేను చిన్న చిన్నగా ఇన్కమ్స్ తీసుకుంటూ ఉండేవాడిని. ఆ వెస్టీజ్లో సక్సెస్ అంటూ, అంటే సక్సెస్ రేషియో లేనప్పుడు, ఓ చిన్న చిన్నగా ఉన్నప్పుడు నా అప్లైను నాకు ఒక సజెషన్ చేశాడు. సో మనకి విజయవాడలో ఒక బూట్ క్యాంప్ జరుగుతుంది సార్, ఆ బూట్ క్యాంప్కి మీరు అటెండ్ అయితే మీకు నాలెడ్జ్ వస్తుంది అని చెప్పాడు. సో అతి బలవంతం మీద నేను 3 రోజులు బూట్ క్యాంప్కి అటెండ్ అవ్వడం జరిగింది. సో ఆ బూట్ క్యాంప్ అటెండ్ అయిన తరువాత నేను ఈ సిస్టమ్ ద్వారా 50,000కు పైగా ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. అలాగే 15 లక్షలు విలువ చేసే కార్ తీసుకోవడం జరిగింది. నా టీంని నేను గ్రోత్ చేసుకోవడం జరిగింది. అంటే నేను నా టీం సైజుని కూడా పెంచుకోవడం జరిగింది. సో బూట్ క్యాంప్ అంటే చాలామంది ఏంటంటే జనరల్గా జరిగే మీటింగ్ అనుకుంటారు. సో ఇది ఒక చిన్న మీటింగ్ ఏమి కాదు, ఇది ఒక జరిగే ఆషామాషి మీటింగ్ ఏమి కాదు, ఒక పెద్ద మీటింగ్. బూట్ క్యాంప్ నీ యొక్క లైఫ్ని, నీ యొక్క తలరాతని మార్చేటటువంటి ఒక చిన్న మీటింగ్ అని అయితే అనుకోవద్దు. ఇది ఒక పెద్ద మీటింగు, చాలా గొప్ప మీటింగ్ అని చెప్పుకోవచ్చు. సో మీ టీంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ బూట్ క్యాంప్కి ప్రమోట్ చేసుకుని మీ యొక్క టీం సైజుని పెంచుకుని మీ యొక్క చెక్ సైజుని కూడా పెంచుకుంటారని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ఎందుకనంటే బూట్ క్యాంప్ అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సో మీ యొక్క తలరాతని మార్చేస్తుంది బూట్ క్యాంప్. మీకు టీంలో ఎవరైతే నెగిటివ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని మార్చేసి ఒక అద్భుతమైన లీడర్ని తయారు చేస్తుంది బూట్ క్యాంప్. నిన్ను నీ టీంని కూడా చాలా అద్భుతంగా మార్చేటటువంటి ఒక ఈవెంట్ అని చెప్పవచ్చు. సో ఎవరు కూడా ఈ ఈవెంట్కి మిస్ అవ్వద్దు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బూట్ క్యాంప్కి మీ టీంని ప్రమోట్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. So okay, thank you, wish you well, all the best.